పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈరోజు దేవుని వాగ్దానము, మీరు ధైర్యంతో ఈ నియమములెల్లా పాటింపుడు, ప్రభువు న్యాయవంతుల పక్షమున నిలిచియుండును. రెండవ రాజుల దినచర్య పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వేక సర్వేశ్వరుడు మన కుటుంబాల్లో మన జీవితాల్లో చేసిన సకల మేలులకు వారికి వందనములు సమర్పించుకుందాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయం వచనములు ఏడు నుండి పదిహేను వరకు. నీవు మరలా జన్మింపవలెనని నేను చెప్పినందున నీవు ఆశ్చర్యపడవలదు. గాలి తనకు ఇష్టమైనట్ల వీచును, నీవు దాని శబ్దమును వినెదవే కాని అది ఎక్కడ నుండి వచ్చునో ఎక్కడికి పోవునో ఎరుగవు. ఆత్మ వలన జన్మించు ప్రతి వాడును అట్లనే ఉండును అనెను. అది ఎటుల సాధ్యమగును అని నికోదేము అడిగెను. అందులకు యేసు, నీవు ఇశ్రాయేలు బోధకుడవైయుండియు దీనిని ఎరుగవా? మేము ఎరిగిన దానినే చెప్పుచున్నాము, చూచిన దానినే సాక్ష్యమిచ్చుచున్నాము, కానీ మా సాక్ష్యమును మీరు అంగీకరింపరు అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. నేను మీతో భూలోక సంబంధమైన విషయములను చెప్పినా మీరు నమ్ముటలేదు. ఇక పరలోక సంబంధమైన విషయములను చెప్పిన ఎడల ఎట్లు నమ్మెదరు? పరలోకము నుండి దిగివచ్చిన మనుష్య కుమారుడు తప్ప ఎవడునూ పరలోకమునకు ఎక్కిపోలేదు. మోషే ఎడారిలో ఎట్లు సర్పమును ఎత్తునో ఆయనను విశ్వసించు ప్రతి వాడును నిత్యజీవమును పొందుటకు అట్లే మనుష్య కుమారుడును ఎత్తబడవలెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు సువిశేష పఠనాన్ని ధ్యానిద్దాం. నిన్నటి సువిశేష పఠనం కంటిన్యూయేషన్ ఈ రోజుది. నికోదేము వచ్చి క్రీస్తు ప్రభుతో మాట్లాడుతూ ఉన్నాడు. అదే కంటిన్యూయేషన్ ఈరోజు కూడా చూస్తా ఉన్నాం. నికోదేము అసలు ఎవరు? నికోదేము ఒక పరిసయ్యుడు, యూదా సంఘంలో ఒక అధికారి అతను. పదవ వచనంలో క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు, నీవు ఇశ్రాయేలు బోధకుడవయ్యుండియు అంటే ఇశ్రాయేలులలో ఒక బోధకుడై ఉన్నాడు. ఎవరు?
నికోదేము. సో నికోదేము ఒక పరిసయ్యుడు, యూదా సంఘంలో ఒక అధికారి, అంతేకాకుండా ఒక ఇజ్రాయేలు బోధకుడు కూడా. మనం గమనించినట్లయితే ఏడవ వచనంలో క్రీస్తు ప్రభు చెప్తున్నాడు, నీవు మరలా జన్మింపవలెను అని చెప్పి క్రీస్తు ప్రభు చెప్ చెప్తూ ఉంటే దానికి నికోదేము అది ఎట్లా సాధ్యము అని అడుగుతూ ఉన్నాడు. నీవు మరలా జన్మింపవలెను అనేది ఒకసారి మనం పరిశీలించినట్లయితే దుడుకు చిన్నవాడి ఉపమానము క్రీస్తు ప్రభు చెప్పింది గుర్తు చేసుకున్నట్లయితే అక్కడ చిన్న చిన్న కుమారుడు బయటకి తనకి తన సంప తనకి రావాల్సిన షేర్ అంతా తీసుకొని బయటకెళ్ళి ఖర్చు చేసి మళ్ళీ మారు మనసు పొంది హృదయ పరివర్తన చెంది తండ్రి దగ్గరకు వచ్చేస్తాడు. తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి ఒక పెద్ద విందు చేస్తా ఉంటాడు. పెద్ద కుమారుడు అది చూసి ఓర్వలేక, నాన్న ఈ కుమారుడు ఇంత వేస్ట్ చేసి ఇంత వేశ్యలతో తిరిగి ఇంత వేస్ట్ చేసి వస్తే నువ్వు ఈయన కోసం ఇంత విందు చేస్తున్నావా అని అడిగితే అప్పుడు తండ్రి అంటాడు కుమారుడితో, ఏమంటాడు? చనిపోయిన నీ తమ్ముడు తిరిగి బ్రతికెను. ఇక్కడ ఏడవ వచనం అదే చెప్తుంది, నీవు మరలా జన్మింపవలెను అంటే you have to die to your old self. నీ పాత స్వభావమును చంపేసుకొని పరిశుద్ధ స్వభావము, క్రీస్తు స్వభావం కలిగి ఉండాలి అని చెప్పి స్పష్టంగా చెప్తుంది. అదే మరలా జన్మించటం అంటే క్రీస్తు ప్రభుని విశ్వసించటం అనేది మరలా జన్మించటం వంటిదన్నమాట. అప్పుడు పన్నెండవ వచనంలో క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు, మీకు నేను విడమర్చి ఇక్కడ మీకు భూలోక సంబంధమైన విషయాలు చెప్తే మీరు నమ్మట్లేదు, పరలోక సంబంధమైనవి చెప్తే ఇంకెట్లా నమ్ముతారు అని ఈ వచనంలో చెప్తున్నారు. అంటే నేను మీకు విడమరచి అన్ని ఉపమానాల రీతిలో, ఈ లోక సంబంధమైన ఉపమానాల రీతిలో చెప్తేనే మీకు తలకెక్కట్లేదు, ఇంకా పరలోక సంబంధమైన విషయాలు చెప్తే మీరు ఏం అర్థం చేసుకుంటారు, మీరు అర్థం చేసుకోలేరు అని చెప్పి క్రీస్తు ప్రభు వాళ్ళతో చెప్తూ ఉన్నారనమాట. పదిహేనవ వచనం గమనించినట్లయితే క్రీస్తు ప్రభు ఇక్కడ చెప్ చెప్తూ ఉన్నారనమాట, తన మరణమును గురించి చెప్తూ ఉన్నారు. పద్నాలుగవ వచనంలో మోషే ఎడారిలో ఎట్లు సర్పమును ఎత్తునో ఆయనను విశ్వసించు ప్రతివాడు నిత్య జీవమును పొందుటకు అట్లే మనుష్య కుమారుడును ఎత్తబడవలెను.
మనకి మనము ఎలా నిత్య జీవం పొందుతాము అనేది ఈ వచనం స్పష్టంగా చెప్తుంది. క్రీస్తు ప్రభుని విశ్వసించటం ద్వారా, ఆయన మరణము ద్వారా, ఆయన శిలువ బలియాగం ద్వారా నే మనకు నిత్య జీవము లేదంటే రక్షణ అని చెప్పి ఈ వచనము క్లియర్గా చెప్తూ ఉంది. మరి మొన్ననే మనం కారుణ్య పండుగ జరుపుకున్నాం కదా. కారుణ్య పండుగ జరుపుకున్నప్పుడు క్రీస్తు ప్రభు పక్కలో పొడుస్తారు కదా, పొడిచినప్పుడు నీరు రక్తము స్రవిస్తుంది. ఈ నీరు రక్తము స్రవించటం అనేది దేనికి సాదృశ్యము? నీరు నీరు అంటే క్రీస్తు ప్రభునందు విశ్వసించిన ప్రతివాడు బాప్తిస్మము పొందాలి నీటితో. ఆ నీరు దానికి సాదృశ్యము. రక్తము రక్తము దేనికి సాదృశ్యము? క్రీస్తు ప్రభునందు విశ్వసించిన ప్రతివాడు క్రీస్తు ప్రభు తన కోసం మరణించాడని అంగీకరించాలి. అంగీకరించటమే కాకుండా ఆయన పరిశుద్ధ రక్తంతో మన పాపపూరితమైన రక్తాన్ని కడుక్కోవాలి, మనల్ని కడుక్కోవాలి. అప్పుడు మనము నిత్య జీవము పొందుకుంటాము. అంటే అప్పుడు పరిశుద్ధాత్మతోని నింపబడతాం అన్నమాట. పరిశుద్ధాత్మతోని నింపబడినప్పుడు మనము నిత్య జీవము పొందుకోవటానికి అర్హులమవుతాం. ఇదే నిన్నటి వచనాల్లో, నిన్నటి సువిశేషంలో గమనించినట్లయితే నీటి వలన మరియు ఆత్మ వలననే మీరు పరలోక రాజ్యమును పొందుతారు, నిత్య జీవమును పొందుతారు అని చెప్తూ ఉన్నారు. అంతే, క్రీస్తు ప్రభుని విశ్వసించాలి, క్రీస్తు ప్రభు మన కోసం మరణించాడని నమ్మాలి, ఆయన యందు బాప్తిస్మము పొందాలి, ఆయన రక్త కాపుదల యందు మనం ఉండాలి. అంతే. అప్పుడు క్రీస్తు ప్రభు రక్షణలోకి మనం వచ్చేసాము, ఆయన నిత్య జీవాన్ని మనం పొందుకున్నాం అని అర్థం. మరి ఆయన యందు సంపూర్ణ విశ్వాసం కలిగి ఉన్నామా మనం అనేది మనల్ని మనం పరిశీలించుకుందాం. ఓ క్రీస్తు ప్రభువా, ఉచితంగా మాకు మీ శిలువ బలియాగం ద్వారా రక్షణను దయచేశారు ప్రభువా. మిమ్మల్ని సంపూర్ణంగా విశ్వసించుటకు మాకు సహాయంని, కృపని అనుగ్రహించండి. మీ పవిత్రాత్మతో మమ్మల్ని నింపండి ప్రభువా. మీ పరిశుద్ధ రాజ్యములో పాలిభాగస్తులుగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మా ఈ ప్రార్థన యేసు ప్రభు యొక్క శ్రేష్ఠ నామమున అడిగి వేడుకొంచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.